కైకలూరు నుంచి వచ్చాను.
కైకలూరు నుంచి.
అమ్మా, నీకు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందమ్మా, మాత్రలు ఇస్తాను, వాడండి.
అలాగే.
బాబు బాబు
డాక్టర్ గారు శ్రమ తీసుకుని చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చేస్తున్నారు. మరి ఎవరు చేసేవాళ్ళు ఉంటారు మరి.
అంతే కదండి.
5 నిమిషాలు మళ్ళీ నేను ఇంకో ప్రోగ్రామ్ ఉందని అనుకోలేదు. ఎమ్మెల్యే గారి పక్కన అంటే మీకు అయిపోతుంది, ఏం కాదు.
సరిపోతుంది, మా ఉంటాం.
హాస్పిటల్ అంటే టైం ఇచ్చేది ఎమ్మెల్యే గారు.
Sir, smile smile.
ఇంకో హాస్పిటల్లోకి వెళ్ళాలి, అదే హాస్పిటల్ రా.
మరి ఉచిత మెడికల్ క్యాంపు మరి ప్రతి నెల కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. 2 సంవత్సరాలైన సందర్భంగా మరి నన్ను రమ్మని మరి కృష్ణ గారు, డాక్టర్ కృష్ణ గారు కోరటం, మరి ఇక్కడికి మరి రావడానికి గల ముఖ్య ఉద్దేశం అంటే ఇది ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతో. ఎందుకంటే వైద్యం అనేది ఈ రోజున సమాజంలో చాలా ఖరీదైపోయింది. వైద్యం చేయించుకోవాలంటేనే చాలామంది ప్రజలు భయపడే పరిస్థితి ఉంది. మరి దాన్ని ఉచితంగా మరి పేద ప్రజలందరికీ కూడా మరి ప్రతి నెల ఒకరోజు మరి అందించడం అనేది చాలా అభినందనీయం. ఈ సందర్భంగా కృష్ణా హాస్పిటల్ యజమాన్యాన్ని మరి అభినందిస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మరి వ్యాపార దృక్పథంతో చూడకోకుండా పేద ప్రజలకి ఏదో ఒకటి మనం చెయ్యాలి, వాళ్ళ మనసుల్లో కూడా మనం ఉండాలి అనే ఉద్దేశంతో మరి అనేక స్వచ్ఛంద సంస్థలు కానీ నేను వచ్చాక కానీ అనేక మంది మరి ఏదైతే సేవా సంస్థలు ఉన్నాయో వాళ్ళు కూడా ఉచిత మెడికల్ క్యాంపులు పెడతాం జరిగింది.
ఇది మనం సార్.
మరి దాంట్లో వీళ్ళు కూడా మరి పాలు పంచుకుంటూ మరి ముందు ముందు ఈ ఇన్స్పిరేషన్తో ఇంకొకళ్ళు అడుగేయడానికి కూడా ఉపయోగపడుద్ది. తప్పనిసరిగా వీళ్ళ హాస్పిటల్ అభివృద్ధిలోకి వెళ్ళాలి, నెల నెలా చేసేది 15 రోజులకు ఒకసారి చేసేది స్థాయికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఏదైతే ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది నిష్ణాతులైన వైద్యులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పెట్టారు. అలాగే హాస్పిటల్ కూడా పెద్దది షిఫ్ట్ చేయడానికి కూడా ఒకటి అడగడం జరిగింది. అది కూడా ఇంకా ఇక మాటల సందర్భంలోనే ఉంది. మరి ఆ బిల్డింగ్ కూడా వచ్చినట్టయితే మరి కృష్ణా హాస్పిటల్స్ చాలా అభివృద్ధి పదంలోకి వెళ్తాను నేను కూడా అనుకుంటున్నాను. తప్పనిసరిగా అది కూడా వీళ్ళకి వచ్చేటట్టుగా నేను మాట్లాడతాను. ఎందుకంటే రెంట్కే అడిగారు వాళ్ళము కొనుక్కోమనంటే ఇప్పటికప్పుడు, ఎందుకంటే ప్రతిదీ కూడా మరి ప్రజలకు పాలు పంచుకుంటూ నిదానంగా ఏదైతే ఒక మెట్టు నుంచి ఒక మెట్టుగా ఎక్కాలి అనేది కృష్ణా గారి తాపత్రయం. అలా ఉన్నప్పుడే మనం చిరస్థాయిగా స్టాండర్డ్గా నిలబడతాం. తప్పనిసరిగా ప్రజల మన్నలు పొందుతూ మరి ఏలూరులో మరి ముందుండి, ఎందుకనంటే ఇటువంటిది మరి చాలా హాస్పిటల్లో పెట్టాల, ప్రతి డాక్టర్ కూడా ప్రతి హాస్పిటల్లో కూడా ఇటువంటిది పెడితే పేదలందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. మరి కృష్ణ గారిని ఆదర్శంగా తీసుకుని ముందు ముందు ప్రతి ఒక్క డాక్టర్లు కూడా ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా ఉచిత మెగా క్యాంప్ పెట్టినందుకు గాను ఈ హాస్పిటల్ యజమాన్యాన్ని కానీ కృష్ణ గారిని కానీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సందేశాన్ని మాకు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మరొక విషయాన్ని కూడా మీరు గుర్తు చేశారు. నేను
పేషెంట్ అంటే వస్తారు వాళ్ళు.
కృష్ణ అండి, మాది శ్రీకృష్ణ హాస్పిటల్, ఏలూరు ఆర్ఆర్పేట. మరి నేను వైద్య వృత్తికి వచ్చి 15 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నానండి. అయితే నేను ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాత చాలామంది పేద ప్రజల యొక్క సమస్యలు చూసిన తర్వాత వీరికి ఏదో ఒకటి మనం చేస్తే బాగుంటుంది, అందులో సమాజ సేవలో మనం కూడా కొంచెం భాగస్వాములు అవుతామనే ఉద్దేశంతో నేను గత 2 సంవత్సరాలుగా ప్రతి నెల రెండవ శనివారం పేద ప్రజలందరికీ ఉచితంగా మనం వైద్య సహాయం అందించాలనే ఉద్దేశంతో నెల రోజులు మనం ఎలాగున్నా కూడా అంటే చేయించుకోలేని ప్రజలు ఉంటారు, వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతోనే ప్రతి నెల రెండో శనివారం మనం ఈ క్యాంప్ని చేస్తున్నాం. ఇప్పటికి 24 నెలలు అయిందండి. ఇప్పుడు 25వ నెలలోకి మేము అడుగుపెట్టాం. ఈ సందర్భంగా దీన్ని మనం మన యొక్క ఎమ్మెల్యే గారిని కూడా పిలిచి ఆయన సమక్షంలో మరి దీన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో మేము ఎమ్మెల్యే గారిని కూడా మన గౌరవనీయులు బడేటి రాధాకృష్ణ గారిని కూడా పిలవటం జరిగింది. ఆయన ద్వారా మేము కొంతమంది పేద ప్రజలకి ఆయన చేతుల మీదుగా మందుల పంపిణీ కూడా చేయటం జరిగింది. ఇంకోటి, మా హాస్పిటల్ క్యాలెండర్ కూడా మేము గత 3 సంవత్సరాలుగా మేము రిలీజ్ చేస్తున్నాం. సార్ చేతుల మీదుగానే అది రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను పేద ప్రజలందరికీ ఒక విన్నపం ఏంటంటే, ఎవరైనా మామూలు రోజుల్లో చూయించుకోలేని వాళ్ళు ఎలక్టివ్ కేసులు ఉన్నప్పుడు ఈరోజు వచ్చి అందరూ కూడా మా యొక్క సేవల్ని ఉపయోగించుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాను.
ఇవాళ ఒక్కరోజే ఉంటుంది సార్ ఇది మరి.
ప్రతి నెల రెండవ శనివారం, ఇది ప్రతి నెల రెండవ శనివారం నిర్విరామంగా నిర్వహించబడే కార్యక్రమం.
అంటే ఏ వ్యాధికి సంబంధించింది సార్ ట్రీట్మెంట్?
ఎముకలు నరములకు సంబంధించి ముఖ్యంగా బోన్ డెన్సిటీ చాలామందికి చాలా కాస్ట్లీ టెస్ట్ ఇది. ఆ ఎముకలు గుల్లబారిపోయిన టెస్ట్ చేయించుకోవాలంటే ఏ విజయవాడ, హైదరాబాద్ వెళ్ళాలి. అలాంటిది మన హాస్పిటల్లో అవైలబుల్గా ఉంటుంది. దీనికి కావాల్సిన రెమెడీస్ కూడా మేము చెప్పడం జరుగుతుంది. దానికి కావాల్సిన మందులు కూడా మేము అరేంజ్ చేస్తాం.
ఫ్రీ టెస్ట్లు ఏమేమి సార్?
ఫ్రీ టెస్టులు, రక్త పరీక్షలు, అవసరమైన రక్త పరీక్షలు చేస్తాం. తర్వాత ఓపీ ఫ్రీ, రెండోది ఎక్స్రేలు, ఎన్ని ఎక్స్రేలు అయినా ఫ్రీయే. రెండోది bone density test, bone mineral density test అంటాం, ఇది కూడా ఫ్రీ. ఇవన్నీ కూడా మా హాస్పిటల్ నందు అందుబాటులో ఉంటాయి. ప్రతి నెల రెండవ శనివారం ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. ఇలా నేను ప్రతి నెల ఈ ఉచిత క్యాంపు కండక్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, నేను చిన్నతనంలో మాది వ్యవసాయ కుటుంబం అండి. మా నాన్నగారు మా ఊర్లో ఒక రకంగా అంటే మా చాలా చిన్న ఊరు, పల్లెటూరు. అందులో నాన్నగారు ఎవరు ఆపదలో ఉన్నా కూడా పిలిచి మరీ సహాయం చేసే వ్యక్తిత్వం అనమాట. నాకు కూడా అనిపించింది, ఇలాగ చాలామంది బాధపడుతున్నారు కదా, వాళ్ళకు కూడా మనం ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని. ఈ యొక్క స్ఫూర్తి నాన్నగారి నుంచి నేను పొందాను. అది ఇలా కంటిన్యూ చేస్తాను. Thank you. అదేం పర్లేదు, నొప్పి ఏమైనా ఉందా?
నొప్పి పెయిన్ బాగా వస్తుంది సార్, మెట్లు ఎక్కినప్పుడు కానీ. ఒకసారి కొంచెం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 6వ తేదీ నుండి గొప్ప ప్రారంభం. 24వ వార్షికోత్సవం సందర్భంగా మా జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, న్యూ ఫెస్టివ్ కలెక్షన్స్, మీ మనసును ఆకట్టుకునే సెలక్షన్స్, బంగారు ఆభరణాలపై అత్యంత తక్కువ తరుగు, 92.5 స్టెర్లింగ్ సిల్వర్ జ్యువెలరీపై 10% inaugural offer, regular silver articles పై తరుగు మజూరీ లేదు. 24వ వార్షికోత్సవ ఎక్స్ప్రెస్ సేల్.
డిస్కౌంట్స్ లో తగ్గేదేలే.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో కాంబో ఆఫర్స్. 222 రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ శారీస్, 500 రూపాయలకే 3 రాయల్ షిఫాన్ శారీస్, 777 రూపాయలకే సోనాలికా డిజిటల్ ప్రింట్ శారీస్, 4000 రూపాయలకే 4 నక్షత్ర పట్టు శారీస్, 5000 రూపాయలకే 4 వారాహి పట్టు శారీస్, 7000 రూపాయలకే 4 అవంతిక పట్టు శారీస్, 299 రూపాయలకే 2 సిమిలర్ స్ట్రైట్ కట్ టాప్స్, 699 రూపాయలకి 2 లిల్లీ ప్లాసో సెట్స్, 1999 రూపాయలకి 2 occasion fancy churidars. Chandana Brothers shopping mall, Eluru.